టాలీవుడ్లో బ్యూటిఫుల్ జోడీగా గుర్తింపు అందుకున్న చైతన్య శోభిత ధూళిపాళ్ల పెళ్లి వార్త ఎంత సంచలనంగా మారిందో అందరికీ తెలుసు. డిసెంబర్ 4న వీరిద్దరు సింపుల్గా మ్యారేజ్తో ఒకటయ్యారు. చాలా కాలంగా వీరి రిలేషన్పై ఊహాగానాలు వస్తున్నా వాటిపై పెద్దగా రియాక్ట్ కాలేదు. కానీ పెళ్లి వార్తతో ఒక్కసారిగా క్లారిటీ చేసి స్టన్ అయ్యేలా చేశారు. ఇక పెళ్లైన 2 నెలలకే శోభిత తీసుకున్న కొత్త నిర్ణయం మాత్రం అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. శోభిత కెరియర్లో హాట్ అండ్ బోల్డ్ ఇమేజ్తో గుర్తింపు తెచ్చుకుంది. Hindi web series Made in Heaven నుండి ఆమె నటన కంటే గ్లామర్గానే ఆ యాంగిల్ నుంచి ఎక్కువగా చర్చించుకుంటూ ఉంటారు. అలాగే ఆమె కండోమ్ లాంటి బోల్డ్ కమర్షియల్ యాడ్స్ లో కూడా నటించింది. అలాగే మరోవైపు టాలీవుడ్ లో కూడా మేజర్ సినిమాలో నటిగా మంచి గుర్తింపు తెచ్చుకుంది. కానీ పెళ్లి తర్వాత మాత్రం ఆమె ఈ బోల్డ్ ఇమేజ్ ని పూర్తిగా వదులుకోవాలని డిసైడ్ అయిందట. ఇటీవల జరిగిన తండేల్ సక్సెస్ మీట్ లో ఈ మార్పు మరింత స్పష్టమైంది. గ్లామర్ లుక్ లో కనిపించే శోభిత సంప్రదాయబద్ధమైన చీరకట్టుతో అందరినీ ఆశ్చర్యపరిచింది. ఇప్పటి వరకు గ్లామర్ షోలో స్పెషల్ ఫోకస్ పెట్టిన ఈమె అకస్మాత్తుగా ఇలా సంప్రదాయబద్ధంగా మారిపోవడమే కాకుండా కెరియర్లో కూడా కొత్త గైడ్ లైన్ ఫాలో అవ్వాలని నిర్ణయించుకున్నట్టుగా తెలుస్తోంది. ఈ మార్పుకి కారణం Naga Chaitanya తో ఆమె జీవితం సంబంధమైన బాధ్యత కావచ్చని అంటున్నారు. అక్కినేని కుటుంబంలో వచ్చిన హీరోయిన్లు ఎక్కువగా గ్లామర్ షోస్తో ముందుకెళ్లలేదు. ఈ కారణంగా శోభిత కూడా తన కెరియర్లో గ్లామర్ లెవెల్ తగ్గించుకోవాలని అనుకున్నట్టుగా తెలుస్తోంది. ఆమె నటనలో మెరుగులు పెట్టి కంటెంట్ బేస్డ్ మూవీస్పై ఫోకస్ పెట్టాలని అనుకుంటున్నారట. అక్కినేని ఫ్యామిలీ పరంగా ఎలాంటి ఇబ్బంది లేకుండా ముందుకు సాగాలని తీసుకున్న ఈ నిర్ణయం ఫ్యాన్స్ ప్రశంసిస్తున్నారు. ఇదిలా ఉంటే ఆమె తాజా ప్రాజెక్టులపై ఇంకా క్లారిటీ లేదు. ఈ నిర్ణయంతో కొత్త కథానాయికగా మారబోతుందా లేక తనదైన స్టైల్లోనే ముందుకెళ్తుందా అనేది చూడాలి. కానీ ఈ మార్పు మాత్రం ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారింది ఇప్పుడు.